అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. తెలుగుదేశం పార్టీ పెద్ద పండుగగా పిలిచే మహానాడు కడపలో అట్టహాసంగా జరుగుతోంది. తొలి రోజు కార్యక్రమంలో భాగంగా అధినేత Chandrababu పార్టీ జెండాను ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలనంతో ప్రతినిధుల సభను ప్రారంభించారు. మొదటి రోజు ముగింపు సమయానికి తెలుగుదేశం పార్టీ మహానాడులో విరాళాల వెల్లువ కురిసింది. తొలి రోజులోనే ఇరవై ఒకటి పాయింట్ ఐదు మూడు కోట్ల విరాళాలు వచ్చాయని Chandrababu నాయుడు ప్రకటించారు. ఇక తొలి రోజు విరాళాలు ఇచ్చిన వారిలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టాప్లో ఉన్నారు. ఆయన ఏకంగా ఐదు కోట్ల రూపాయల విరాళాన్ని ప్రకటించారు. ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర నాయకులు తమకు తోచినంత విరాళాలు ఇచ్చారు. ఇక వారిలో ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి ఒకటిన్నర కోట్లు, రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ ఒకటి పాయింట్ ఒకటి ఆరు కోట్లు విరాళంగా ఇచ్చారు. కేశినేని శివనాథ్ ఇరవై ఐదు లక్షల రూపాయలను విరాళంగా ప్రకటించారు.